హాయ్ చెప్పు. Hi guys, hi.
Hey guys, welcome back to my channel All in one Thanvi vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారనేది కామెంట్ చేసేయండి. మళ్ళీ ఎక్కడికి వెళ్తున్నాం, రెడీ అయ్యాము అనుకుంటున్నారా? మేము మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. ఎందుకంటే మా తాతమ్మకి మా తాతయ్య అయితే బియ్యం ఇస్తున్నారు. అదే అదే పెద్దలకు పెట్టుకుంటారు అంటారు కదా, అందుకే ఇంకా మమ్మల్ని ఇన్వైట్ చేస్తే వెళ్తున్నాము. ఏంటి పెద్దలకు పెట్టుకుంటే కూడా దానికే ఇంత దూరం వెళ్ళాలా అనుకుంటున్నారా? ఏమో మీరు అనుకుంటారో లేదో కానీ నేనే చెప్పేస్తాను. ఏంటంటే ఇంకా మా పెద్దమ్మ మా పిన్ని వాళ్ళు అయితే క్రిస్టియన్స్ అన్నమాట. ఇంకా అన్ని ఫెస్టివల్స్కి వాళ్ళు మేము ఒకే దగ్గర ఉండం కదా, అంటే ఇంకా వాళ్ళు రాలేరు. కొన్ని ఫెస్టివల్స్ పండుగలు చేసుకున్నా దేవుడిని చేసుకున్నా వాళ్ళు రారు కదా, ఇంకా మేము మాత్రమే వెళ్తూ ఉంటాము. ఇంకా అందుకే అందరూ కలిసినట్టు ఉంటుంది, మా పెద్దమ్మ పిన్ని వాళ్ళు కూడా వస్తారు కదా అని చెప్పి అయితే ఇంకా మేమైతే వెళ్తున్నాము. ప్రతిసారి అయితే వెళ్ళాం కానీ ఈసారి మేము ఫ్రీగానే ఉన్నాము, ఇంకా వెళ్దాం. మళ్ళీ అందులోనూ ఫ్రీ బస్సే కదా, ఆధార్ కార్డ్ పట్టుకొని ఇక్కడ ఎక్కితే అక్కడ దిగుతాం కదా, ఏముంది అని చెప్పి వెళ్తున్నాము. అందులోనూ ఇంతకుముందు అంటే మా పాప చిన్నది, ఇప్పుడైతే బాగానే ఉంటుంది. ఇంతకుముందు అయితే ఏడిచేది ఎటు వెళ్ళినా కూడా, ఇప్పుడైతే బాగానే ఆడుకుంటుంది. అందుకే ఇంకా ఎటైనా కూడా తనని తీసుకొని వెళ్తున్నాం అన్నమాట. ఇంకా మణుగూరు నుంచి కొత్తగూడెం వరకు అయితే one and half hour journey అన్నమాట. ఇంకా బస్ దిగిన తర్వాత ఆటో అయితే ఎక్కేసి ఇంకా మా అమ్మమ్మ వాళ్ళ లైన్ దగ్గర దిగేసి అక్కడ నుంచి నడుచుకుంటూ అయితే లోపలికి వెళ్ళాలి కొంచెం. ఇంకా వెళ్తున్నాం అన్నమాట. ఇంకా మేము వెళ్ళేసరికి మా తమ్ముడు మా హనీ అయితే అక్కడ వెయిట్ చేస్తున్నారన్నమాట మా కోసం. పాపం మా తమ్ముడు సైకిల్ పై నుంచి పడ్డాడంట, కుక్క అడ్డొచ్చి పాపం వాడి కాలుకి అయితే బాగా బ్లడ్ వచ్చింది, బాగా దెబ్బ తగిలిందనమాట. మేము వచ్చేసరికి మా పెద్దమ్మ కూడా ఇక్కడ రైస్ అయితే కడిగి పెడుతుంది. మా తాతయ్య బిర్యానీ చేపిస్తా అని చెప్పి బాస్మతి రైస్ చికెన్ అన్ని తీసుకొచ్చి పెట్టారంట. ఇంకా మా పెద్దమ్మ అయితే మాకంటే ఒక గంట ముందు అయితే వచ్చిందంట. వచ్చి మ్యారినేట్ చేసింది చికెన్ని. ఇంకా ఇక్కడైతే రైస్ కూడా కడిగి పెడుతుందన్నమాట. నేను వచ్చేసి ఇక్కడ నా పని నేను చేస్తున్నాను, ఏంటంటే గ్యారెలు వేయడం. ఇంకా మా పెద్దమ్మ అయితే ఇక్కడ బిర్యానీకి కావాల్సిన ఫస్ట్ అయితే రైస్ని అయితే ఉడికించుకోవాలి కదా, ఆ రైస్లో అందుకే ఇంకా వాటర్ బగారా సామాన్ అన్నీ అయితే వేస్తుంది. ఇంకా నేను కూడా గ్యారెలు చేసేసిన, మా హనీ ఏమో పకోడీ చేసిందంట. ఇంకా మా మమ్మీ వచ్చేటప్పుడు చెకోడీలు కంకులు కూడా తీసుకొచ్చింది, మా తాతమ్మకి ఇష్టం అని చెప్పి. అంటే మా మమ్మీ వాళ్ళ నానమ్మ, మా తాత వాళ్ళ అమ్మ అన్నమాట. పాపం చాలా కష్టపడేది, పనికి వెళ్తూ ఉండేది. మేము కరీంనగర్లో ఉండేవాళ్ళం అప్పుడు, మా చిన్నప్పుడు అన్నమాట. మేము చాలా చిన్నగా ఉండేవాళ్ళం. మా మమ్మీ మమ్మల్ని తీసుకొని ఇంత దూరం ఎలా వస్తుందని చెప్పి దసరా వస్తే చాలు మా దగ్గరికి వచ్చి మమ్మల్ని అయితే తీసుకొచ్చేది. పాపం తీసుకొచ్చేది, మళ్ళీ వెళ్ళి మమ్మల్ని అక్కడ దింపేసి వచ్చేది కూడా. ఇంకా మా పెద్దమ్మ అయితే ఇక్కడ బిర్యానీ చేస్తుంది కదా, ఈ ప్రాసెస్ మొత్తం ఇంకా నేనైతే షూట్ చేయలేదు, ఎందుకంటే అప్పటికే లేట్ అయిపోతుంది. అందుకే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే అక్కడ పెట్టేసాము ఫొటోస్ దగ్గర. మా తాతయ్య అయితే కొబ్బరికాయ కూడా కొట్టేసి దీపం పెట్టేసి ఇంకా తింటున్నారన్నమాట. లంచ్ టైం అయిపోయింది అప్పటికే. ఇంకా మా అమ్మమ్మ కూడా మొక్కుకొని మా అమ్మమ్మ కూడా తినేస్తుంది. ఇంకా పెద్ద స్టవ్ మీద అయితే ఫాస్ట్గా అవుతుందని చెప్పి పెద్ద స్టవ్ మీదే చేసేసింది మా పెద్దమ్మ అయితే. బయట పెట్టేసుకున్నాం ఇంకా స్టవ్ని. ఇక్కడ రైస్ కర్రీ అన్నీ ఆల్మోస్ట్ డన్ ఇంకా, కానీ ఇంకా దమ్ ఒకటి పెట్టాల్సింది ఉంది, అందుకే ఇంకా దమ్ వేస్తున్నాము.
ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, లెమన్, ఇంకా మీకు తెలిసినవే కదా, నెయ్యి, గరం మసాలా, అదే బిర్యానీ మసాలా, ఇంకా అన్నీ అయితే వేసేసి లేయర్స్ లేయర్స్గా అయితే వేసేసాము. బిర్యానీ చేసింది మా పెద్దమ్మే. మా పెద్దమ్మ Cooking చాలా బాగా చేస్తుంది. మా పిన్ని నేను ఇక్కడ జస్ట్ అక్కడ లేయర్స్ వేస్తుంటే కొత్తిమీర పుదీనా కడిగి ఇస్తున్నాం అన్నమాట. కానీ నేనే చేసినట్టు బిల్డప్ ఇచ్చాను.
చూడండి గాయస్, చూడండి నేను చేసిన బిర్యానీ టేస్ట్
ఇలా చేతులు పెడతాను కానీ చేసింది మాత్రం నేనే.
అది.
ఇంకా దమ్ పెట్టేసి లోపల స్టవ్ పైన అయితే ఇంట్లోనే ఇంకా పెట్టేసామన్నమాట. ఇంకా బయట చాలా ఉక్కబోస్తుంది, ఆ రోజు చాలా ఎండ కొట్టింది. ఇంకా అందుకే ఇంట్లోనే పెట్టేస్తే ఇంట్లోనే కూర్చొని చూడొచ్చు అని చెప్పి ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో, ఇంకా తర్వాత లో ఫ్లేమ్లోకి అయితే షిఫ్ట్ చేసామన్నమాట. ఇంకా ఇక్కడ నేను కూడా మొక్కుకుంటున్నాను, అంత అయిపోయిన తర్వాత వచ్చి మొక్కుకుంటున్నాను చూడండి, అదే మ్యాజిక్. ఇంకా బిర్యానీలోకి మిర్చికా సాలన్ బాగుంటుంది కానీ మాకు అంత ఎక్కదన్నమాట. అందుకే ఇంకా చికెన్ సూప్ చేద్దామని చెప్పి, చికెన్ సూప్ కాదు చికెన్ కర్రీ చేద్దామని చెప్పి అయితే నేనైతే ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నాను. నాకు వచ్చిన కాస్త కూస్త Cooking అయితే నేను మా పెద్దమ్మ దగ్గర చూసి నేర్చుకున్నాను. నేను కాలేజ్ టైంలో వాళ్ళ ఇంటి దగ్గర ఉండి వెళ్ళేదాన్ని అన్నమాట. అప్పుడు మా పెద్దమ్మని చూసి చాలా అంటే చాలా కుకింగ్స్ చేసేది మా పెద్దమ్మ, చాలా చాలా వెరైటీస్ చేసేది. అప్పుడు అనిపించింది ఇలా Cooking నేర్చుకుంటే బాగుంటుంది కదా అని చెప్పి నాకు ఇంట్రెస్ట్ వచ్చిందన్నమాట. అప్పటి నుంచి నేను కూడా కుక్ చేయడం స్టార్ట్ చేశాను. నాకు కూడా Cooking చేయడం అంటే చాలా ఇష్టం, చేస్తాను, తింటాను కూడా. ఇంకా వేడి వేడి బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. వేరొక గిన్నెలోకి అయితే షిఫ్ట్ చేసుకొని ఇంకా మేమైతే తినేస్తున్నాము. మా తాతమ్మ దగ్గర అయితే మటన్తో కుక్ చేసి అయితే పెట్టేశామన్నమాట. మా తాతయ్య ఇంతసేపు ఆగలేరు కదా, అందులోనూ ఒకటేసారి తినాలంట బియ్యం ఇచ్చిన వాళ్ళు. అందుకే ఇంకా మా తాతయ్య అయితే తినేసి పడుకున్నారన్నమాట. ఇంకా బిర్యానీ అయితే మేమే మా వరకు చేసుకున్నాం. మా తాతయ్య మసాలాలు ఎక్కువగా తినరు, అందుకే ఇంకా బిర్యానీలు కూడా తినరు, బగారా కూడా తినరు, వైట్ రైసే తినేసి పడుకున్నారు. ఇంకా మేమైతే బిర్యానీ తినేస్తున్నాం ఇక్కడ. పాపం మా పిన్ని మొహం చూడండి ఎంత దీనంగా పెట్టిందో, పాపం ఆకలేస్తుందంట. అప్పటికే వన్ థర్టీ అవుతుంది. ఇంకా అందరికీ ఆకలితో ఉన్నామన్నమాట. మార్నింగ్ టిఫిన్స్ చేశారో లేదో వాళ్ళైతే, నేనైతే పులిహోర తినేసి వెళ్ళిపోయాను ఇంటి దగ్గర నుంచే. మా పాప కూడా తింటుంది, తిన్నట్టు యాక్టింగ్ చేస్తుంది కానీ ఒక రెండు ముద్దలు తిన్నది అంతే, ఇంకా అసలు తిన్నే తినలేదు. ఈ అందరం కలిసి కూర్చొని ముచ్చట్లు చెప్పుకుంటూ తినేసామన్నమాట. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఎప్పటికో కదా కలిసేది. అప్పుడప్పుడైనా ఇలా ఫ్యామిలీస్ని మీట్ అవుతూ ఉండాలి, ఎందుకంటే అప్పుడే కదా రిలేషన్షిప్ స్ట్రాంగ్గా అవుతాయి. ఇంకా మాట్లాడుకొని చాలాసేపే మాట్లాడుకొని నవ్వుకొని ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. త్రీ థర్టీ అయింది, మేము ఇంకా స్టార్ట్ అయిపోయాము. మళ్ళీ బస్సులు దొరుకుతాయో లేదో, అందులోనూ చిన్న పాపను తీసుకొని నైట్ టైంలో ఏం వెళ్తామని చెప్పి three thirty quarter to four అవుతుంది అనుకుంటా. అప్పటికే చాలా అంటే చాలాసేపు వెయిట్ చేసాము బస్ స్టాప్లో. బస్ అయితే అస్సలు రాలేదు. ఒక అరగంట సేపు వెయిట్ చేసి ఉంటాము, బస్ మాత్రం రావట్లేదు. మా పాప ఏమో ఎత్తుకుంటే ఆగట్లేదు, వదిలేయమంటుంది. వదిలేస్తేనేమో అటేమో ట్రాఫిక్ చాలా ఉంది.
వెహికల్స్ వస్తున్నాయి, చాలా భయం వేసింది. ఎందుకంటే తనకి నిద్ర వస్తుంది అన్నమాట, చాలా అలసిపోయింది కదా, అందుకే ఇంకా చికాకు చికాకు చేసింది చాలా. ఇంకా మా మమ్మీ కాసేపు నేను కాసేపు ఎత్తుకొని ఇంకా బస్ ఎక్కగానే పడుకుందన్నమాట. బస్ ఎక్ ఇంకా బస్ దిగి ఆటోలో అయితే ఇంటికి సేఫ్గా వచ్చేసాము. ఇదే అన్నమాట ఈరోజు వ్లాగ్ అన్నమాట. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Okay మరి బాయ్ బాయ్, టేక్ కేర్.